గుడివాడ పట్టణ ప్రధాన సమస్యలను స్పందన కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కు తెలియజేశారు గుడివాడ పట్టణ ఆర్కేవారియర్స్. ఈ సందర్భంగా సామాజికవేత్త డాక్టర్ మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ వేసవికాలం రాకముందే పట్టణంలో ప్రజలు మంచినీరు కోసం ఇబ్బందులు పడుతున్నారని, దయచేసి వారి సమస్యలను తీర్చాలని, అదేవిధంగా జగనన్న కాలనీలో పేదోడి సొంత ఇంటికల నెరవేర్చిన జగన్మోహన్ రెడ్డి గుడివాడ పట్టణ ప్రజల తరపున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా డంపింగ్ బాక్సులను ఏర్పాటు చేసి ప్రజల కష్టాలు తీర్చాలని ఆయన కోరారు.
కొంచెం చూడండి. ఇంకో స్పాట్ ఎందుకు
మన పట్టణంలో మంచినీరు సరిగ్గా రావట్లేదు సార్, వాటర్.
పద్దెనిమిదో వాటి అన్నారే ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో ఏదో సెంటర్ ఇప్పుడు ఉగ్గు బజార్ అక్కడ కూడా ప్రాబ్లం
ఏమో పశువుల మీద రోడ్ల మీద వదిలేస్తున్నారు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇది ఆల్రెడీ మురళీకృష్ణ ఉన్నప్పటి నుంచే మేము ఫైట్ చేస్తున్నాం. సో
వాటర్ కొంచెం వాటర్.
అంటే ఆల్రెడీ వాటర్ ట్యాంకులు కట్టారు కానీ దానికి ఇంకా పైప్ కనెక్షన్ అవ్వలేదంట.
ఎక్కడండి వుడ్
ఈ గుడ్మెంపేట ఈ ఏరియా ఏది మేడం అసలు వాటర్ అసలు రావట్లేదండి.
ఇచ్చారు కదా ఇంటర్ కనెక్షన్ అవన్నీ చేశారు,
ఎందుకంటే వాటర్ ట్యాంక్కి వెళ్తుంటే రోడ్ల మీద పరిగెత్తి వెళ్ళి అది ఆపి పట్టుకుంటున్నారు జనాలు. నేను రెండు రోజుల నుంచి వస్తున్నాను అదే పరిస్థితి.
ఇంటర్ కనెక్షన్ చేయించాము, పంపింగ్ అవుతుంది అన్నారు. నక్కలు కావాలంటే దీనికి ప్రాబ్లం వచ్చిందని అన్నారు.
అదే అక్కడ అవును అవునండి
రెండింటికి మళ్ళీ ఇంకో ఇంటర్ కనెక్షన్ చేయించారు, సపరేట్ చేయించారు. రెండింటికి వెళ్ళి ఎక్కుతుంది వాటర్ అని చెప్పారు.
అదే ఒకసారి ట్యాంకర్ల ద్వారా అయినా పంపించండి మేడం టూ డేస్. ఎందుకంటే నేను చూసాను నిన్న మొన్న ఒక ట్యాంకర్ గేట్ దగ్గర ఆగితుంటే అక్కడే బిందెలు ఇచ్చుకుని పరిగెత్తుకుని వచ్చి జనాలు పట్టుకుంటున్నారు. అదే నీళ్ళు లేక పాపం. అది చూడండి మేడం ఒకసారి. అదొకటండి మేడం, జగనన్న కా
చూస్తాను, సాల్వ్ అయింది ప్రాబ్లం.
జగనన్న కాలనీలో ఎక్కడంటే అక్కడ డస్ట్ పడేస్తారు మేడం. ఆ డంపింగ్ యార్డ్ లేపడం వల్ల మళ్ళీ వాటి వల్లే చాలామందికి అనారోగ్యం మొత్తం సంథింగ్. అదొకటి. మరి వీధి లైట్లు ఒకటి లేవు మేడం. ఎందుకంటే ఎక్కువగా జగనన్న కాలనీలో ఎక్కువగా బాగా పేదవాళ్ళే కదా, సాయంత్రం పూట ఉద్యోగాలు చేసేస్తే ఆడవాళ్ళు వస్తూ ఉంటారు. సో అక్కడ లైటింగ్ లేపడం వల్ల కుర్రోళ్ళు సంథింగ్ ఇలాంటివి ఉంటాయి మేడం.
లైటింగ్ డిలే అయిందంటే సార్ పెద్ద హై లెవెల్లో చేద్దామని అనుకున్నారు ఎమ్మెల్యే గారు. అది సోలార్ అది
అదే ఎమ్మెల్యే గారు చెప్పాను నేను, అంటే ముందు ప్రభుత్వ అధికారులకు తెలియజేయాలిగా.
సోలార్ పెడదామన్నా కొంచెం డిలే అయిపోతుంది. ఇంతకీ సోలారా ఏదైనా
పాపం ఎక్కువగా దాంట్లో జీవి మాలలో ఎక్కువ చేస్తారు మేడం. వాళ్ళందరూ సాయంత్రం పూట, అది జగనన్న కాలనీ కదండి, సాయంత్రం పూట సైకిల్ వేసుకుని వెళ్తుంటే పాపం అక్కడ కుర్రోళ్ళు గిర్రోళ్ళు ఉంటారు కదా, చీకట్లో ఉంటారు కదా, ఇబ్బంది పడుతున్నారు పాపం.
కావాలంటే లైటింగ్
నిజంగా ఒక లైట్ రెండు లైట్లు వేసుకున్నా కొద్దిగా బాగుంటుంది కదా సార్ వాళ్ళకి.
పంపిస్తాను.
చూడండి సార్. Thank you. అందరికీ నమస్కారం అండి. మన కృష్ణా జిల్లా గుడివాడ పట్టణ స్థానిక మున్సిపల్ కార్యంలో కార్యాలయంలో ఈరోజు స్పందన కార్యక్రమంలో గుడివాడ పట్టణంలో ఉన్న thank you. అందరికీ నమస్కారం అండి. మన కృష్ణా జిల్లా గుడివాడ పట్టణ స్థానిక మున్సిపల్ కార్యంలో కార్యాలయంలో ఈరోజు స్పందన కార్యక్రమంలో గుడివాడ పట్టణంలో ఉన్న పలు సమస్యలను మున్సిపల్ కమిషనర్ గారికి స్పందన కార్యక్రమంలో ఇవ్వడం జరిగింది. ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు సెలవు లీవ్లో ఉండడం వల్ల మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ గారు కృష్ణారావు గారికి గుడివాడ పట్టణంలో ఉన్న సమస్యల్ని స్పందన ద్వారా వినతి పత్రం ద్వారా ఆయనకి అందజేయడం జరిగింది. గుడివాడ పట్టణంలో ప్రధానమైన సమస్య ఇంకా వేసవకాలం రాకముందే ఈ నక్కల కాలువ రోడ్డు కానీ ఈ గుడ్మెన్పేటలో కానీ మంచినీరు సదుపాయం లేక చాలామంది ప్రజలు చాలామంది ఇబ్బందులు పడిపోయి అక్కడక్కడ వాటర్ ప్లాంట్లో వాటర్ తెచ్చుకుని దగ్గర దగ్గర ఒక్కొక్క వాటర్ టిన్ ఇరవై రూపాయలు చొప్పున కొనుక్కుని నీళ్ళు తాగుతున్నారు. ఆఖరికి ఆల్రెడీ వాటర్ ట్యాంకులు కూడా కట్టారు, వాళ్ళు పైప్ లైన్ కూడా ఇచ్చేసారని చెప్తున్నారు. మరి ఇప్పుడు దాకా వాళ్ళకి వాటర్ సరఫరా రాకపోవడం చాలా దౌర్భాగ్యం. దయచేసి మున్సిపల్ అధికారులు వెంటనే చర్యలు తీసుకుని మన గుడివాడ పట్టణ ప్రజలు దాహార్తి తీర్చాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇంకొక సమస్య జగనన్న కాలనీ. ఈ జగనన్న కాలనీలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పేదోడి సొంత ఇంటి కల నెరవేరాలని ఎంతో ఎంతో ప్రయత్నంతో ఎంతోమందికి ఈ గుడివాడ పట్టణం ఉన్న పేదవారికి సొంత ఇంటి కల నెరవేర్చినందుకు మా గుడివాడ పట్టణ ప్రజల ప్రజల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఆ ఇల్లుతో పాటు, ఎందుకంటే ఇప్పుడు వెళ్ళిన ప్రజలందరూ చెత్తా చెదారం రోడ్ల మీద వేసేయడం వల్ల ఆ చెత్త అంతా పేరుకుపోయి ప్రజలు తీవ్ర అనారోగ్యం గురవుతున్నారు. దయచేసి వాటి మీద కూడా దృష్టి సారించి జగనన్న కాలనీలో డంప్ యార్డులు కూడా పెట్టాలని మా మనవండి. అదేవిధంగా జగనన్నలో కాలనీలో చేసే వాళ్ళందరూ చాలామంది పేదవారే, ఆడవాళ్ళు కూడా ఉద్యోగం చేసుకుంటూ ఉంటారు. సాయంత్రం పూట రాత్రిపూట వచ్చేటప్పుడు అక్కడ విద్యుత్ దీపాలు లేక చీకట్లో కుమ్మ చీకట్లో ఆడవాళ్ళు వస్తుండటం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మీ సహృదయంతో అట్లా కూడా ఒకసారి పర్యవేక్షించి విద్యుత్ దీపాలు అలాగే డంప్ యార్డులు కూడా ఏర్పాటు చేయాలని మా వాణి. ఇంకొక సమస్య కూడా చెప్పడం జరుగుతుందండి. గుడివాడ పట్టణంలో మాటలో గోవులు గో యజమానులు రోడ్ల మీద వదిలేవడం వల్ల రోడ్ల మీద చేరి అవి వాహనదారులకి అడ్డంగా ఉండి అనేక యాక్సిడెంట్లు అయిపోయి అటు గోమాతలకు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ మూడిట్ల ద్వారా మేము స్పందనలో వినతి పత్రం ద్వారా మేము మున్సిపల్ కమిషనర్ గారికి అందజేయడం జరిగింది. ఇవన్నీ స్పందన కార్యక్రమంలో స్పందించి ఇవన్నీ మరమ్మతులు చేసి మా సమస్యలు తీరుస్తారని మనస్ఫూర్తిగా మేము తెలియజేసుకుంటున్నాం. జై హింద్. Thank you.